ఓన్లీ హోటల్లో
షట్ డౌన్ చేస్తున్నారు. అంటే ఎటుపక్క ఆరు ప్రభుత్వం చెప్తున్న దానికి ఆచరణకి ఎటువైపు వెళ్తుందని చెప్పింది మనకి ఈరోజు పరిస్థితి పూర్తి విరుద్ధంగా ఉంది. అందుకని ఇటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ జనసేన కూటమి ఆక్సిజన్ అందిస్తున్నాయి. వీటి మద్దతు లేకపోతే కేంద్రంలో మోడీ పాలన ఒక రోజు కూడా కొనసాగదు. ఇంతటి కీలకమైనటువంటి పరిస్థితి గతంలో ఇప్పుడు కూడా లేదు. ఇంత రాజకీయంగా అంత అనుకూల పరిస్థితి ఉంది. ఈ అనుకూల పరిస్థితిని ఉపయోగించి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకని మోడీ ప్రభుత్వం నిలదీయడం లేదు, ఎందుకని డిమాండ్ చేయడం లేదు, ఎందుకు ఒత్తిడి చేసి రావట్లేదు, స్టీల్ ప్లాంట్ కాపాడడం కోసం చిత్తశుద్ధిగా ఎందుకు కృషి చేయడం అడుగుతున్నాం. ప్రజలు, కార్మికులు స్పష్టంగా భావిస్తున్నారు. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు పూనుకుంటే, కేంద్రాన్ని నిలదీస్తే స్టీల్ ప్లాంట్ అమ్మకం ఆగిపోతుంది, ఖచ్చితంగా అభివృద్ధి బాటలో పడుతుంది అటువంటి అవకాశాలు మనకు ఉన్నాయని చెప్పేది ప్రజానీక విశ్వాసం ఉన్నారు. ఆ విశ్వాసాన్ని మీరు వమ్ము చేయకుండా, నమ్మకాన్ని ద్రోహం చేయకుండా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మోడీ ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ ని ఈ విధ్వంసం ఆపించి శైలిలో విలీనం చేయించి పూర్తిస్థాయి సామర్థ్యం నడిపించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మేము అధికారం చేపట్టి నెల చూసాం, 2 నెలలు చూసాం, 3 నెలలు చూసాం. ఏదైనా అభివృద్ధి బాటలో తీసుకెళ్లే పని జరిగేటుంటే ఇంకా వెయిట్ చేసి ఉండేవాళ్ళు వాస్తవంగా. కానీ అభివృద్ధి బాట వెళ్ళలేదు, ఇంకా రోజు రోజుకి వెనక్కి ముంచేసే కార్యక్రమాన్ని పూనుకుంటూ ఉన్నారు. ఒకసారి బ్లాస్ట్ ఫర్నేస్ మూత పెడితే బ్యాటరీస్ డౌన్ అవుతాయి, ఇతర విభాగాలు డౌన్ అయిపోతాయి, తీవ్ర నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేదానికోసం ఒకవైపు కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడం, రెండోది రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి కేంద్రాన్ని నిలదీసి స్టీల్ ప్లాంట్ పరిరక్షించుకోవాలన్న సంకల్పంతో ఈరోజు సిపిఎం పార్టీ ఈ మహాధర్నా కార్యక్రమానికి నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం కానీ వెనక్కి తగ్గి స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపకపోతే, శైలిలో విలీనం చేయకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పని మీ ద్వారా తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రారంభం నుంచి నేటి వరకు కూడా సిపిఎం పార్టీ కార్మికుల పక్షాన, ప్రజల పక్షాన, అలాగే స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం చిత్తశుద్ధితో పోట్లాడుతూ ఉంది, భవిష్యత్తులో పోట్లాడుతుంది. ఈ కార్యక్రమంలో steel plant permanent employees, contract కార్మికులు, ఆఫీసర్లతో పాటు నిర్వాసితులు, ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొని స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం ముందుకు రావాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజలతో ధర్నాని జయప్రదం చేయాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నాయుడు గారు, కార్మిక నడపాలని డిమాండ్ ఎందుకు మీరు తెర మీద తీసుకురావట్లేదు?
ఇది లక్షల కోట్లు విలువైనటువంటి ఆస్తి ఉన్న ప్రభుత్వం అండి, పరిశ్రమ అండి. దానికన్నా కేంద్ర ప్రభుత్వం దీన్ని నడపడం వల్ల రోజు ఐరన్ ఓర్ సంస్థ అనేది లేకుండా పోతుంది. ఒకటి. రెండోది, మొత్తం స్టీల్ అంతా కూడా, స్టీల్ పరిశ్రమలన్నీ, ప్రభుత్వ స్టీల్స్ అన్ని ఒక కేంద్రీకరణగా ఒకరికి వస్తే ప్రపంచంలోనే మనుగడగా స్టీల్ పరంగా భారతదేశం సంబంధించి ఛాలెంజ్ చేసే అవకాశం కూడా ఏర్పడుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇంత పెద్ద పరిశ్రమని టేక్ ఓవర్ చేసుకున్న దానికన్నా
గత ప్రభుత్వం కూడా ఒకసారి అవసరమైతే మేమే కొనుగోలు చేసి నడుపుతామని చెప్పారు. ఈలోపు గవర్నమెంట్ మారిపోయింది.
అది పైకి మాట చెప్పే కార్యక్రమం. వాళ్ళు ఆ మాట చిత్తశుద్ధి లేదండి, వాళ్ళకి ఆ శక్తి లేదు, ఆ మాట చిత్తశుద్ధి లేదు.
షుగర్ ఫ్యాక్టరీ నడపలేదు, షుగర్ ఫ్యాక్టరీ నడపలేదు వాళ్ళు.
కరెక్ట్ చెప్పారు. చిన్న షుగర్ ఫ్యాక్టరీ నడపడంటే వాళ్ళు
అలా చెప్తారు.
కేంద్రం సక్రమంగా అందించలేదు.
3 లక్షలు
ప్రత్యామ్నాయ మార్గం ఏంటి సూచిస్తున్నారు?
స్టీల్ ప్లాంట్ నడపలేదు, నడిపోతారు.
ప్రత్యామ్నాయ మార్గం ఒకటేనండి. మీరు హామీ ఇచ్చారు, మాట ఇచ్చారు, స్టీల్ ప్లాంట్ కాపాడుతామని చెప్పని, ప్రభుత్వాన్ని కొనసాగిస్తామని చెప్పని. ఇప్పుడున్న పరిస్థితులు, రాజకీయ అనుకూల పరిస్థితుల్లో కేంద్రం మీద రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ జనసేన కూటమి కానీ ఒత్తిడి తీసుకొస్తే స్టీల్ ప్లాంట్ అమ్మకం అయిపోతుందండి. ఖచ్చితంగా అయిపోతుంది స్టీల్ ప్లాంట్ అమ్మకం. ఎందుకంటే మీరు చూడండి, రాజకీయ లక్ష్యంతోనే బీజేపీ పై వ్యవహారం చేస్తుంది. లాస్ట్ టైం మన ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఛత్తీస్గఢ్ అగ్రహార కంపెనీ వాస్తవంగా టెండర్లు పిలిచారు దాన్ని ప్రైవేటైజ్ చేయడం కోసం. కానీ అక్కడికి అమిత్ షా అక్కడికి పోయి ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మేము ఖచ్చితంగా దీన్ని అమ్మమని చెప్పని, ప్రైవేటైజ్ చేయం, మేము ప్రభుత్వాన్ని కొనసాగిస్తామని చెప్పని అక్కడ ప్రకటన చేశారు. అలాగే మన సింగరేణి కాలేజ్ చూడండి, సింగరేణి కాలేజ్ సంబంధించి కూడా బొగ్గు సంబంధించి ప్రైవేటైజ్ ప్లాన్ చేసింది. ప్లాన్ చేసి మోడీ గారు నేరుగా మోడీ గారు వెళ్ళారు, మేము కాలేజ్ ప్రైవేటైజ్ చేయట్లేదని చెప్పి మోడీ గారు ప్రకటించారు. అంటే రాజకీయంగా తనకి ఎక్కడైతే అనుకూలంగా ఉంటుందో ఆ అనుకూల పరిస్థితి ఉపయోగించుకొని అక్కడ బలపడడం కోసం బీజేపీ ఈ రోజు ప్రయత్నం చేస్తున్నప్పుడు మన రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈరోజు టీడీపీ జనసేన స్టీల్ ప్లాంట్ అనుకూలంగా నిలవాలి, స్టీల్ ప్లాంట్ పక్షాన్ని బలపడి నిలవాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం.
సో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఆ స్థాయిలో పోరాటం మళ్ళీ దగ్గర పడిందా?
ఖచ్చితంగానండి.
ఆ.
ఇప్పుడు కానీ ఖచ్చితంగా ఇప్పుడు మోడీ ప్రభుత్వాన్ని ఈ రాజకీయ అనుకూల పరిస్థితుల్లో టీడీపీ జనసేన.